Hi friends, welcome to Pramok Vlogs. ఈరోజు వీడియోలో కారకారంగా కొబ్బరి వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, మూడు నుంచి నాలుగు వెల్లుల్లి గడ్డలు, వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు, టూ టేబుల్ స్పూన్ కారం తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసి ఎయిటీ పర్సెంట్ గ్రైండ్ అయ్యేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దండి. మెత్తగా చేసుకుంటే కొబ్బరిలో ఉన్న ఆయిల్ అంతా వచ్చి ముద్దగా అయిపోతుంది. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లి రవ్వలు వేసుకొని టూ మినిట్స్ పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని మొత్తం కలిసేంత వరకు మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా కొబ్బరి వెల్లుల్లి కారం రెడీ. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe and click the bell icon.